మరి ఇంటికి ఇది అయ్యాక కట్టారు.
ఈ గుడి ఈ గుడి భలే ఉంది.
మరి ఇలా ఉండకూడదు ఇల్లు చూసా.
ఇప్పుడు స్కూల్ నడవట్లేదా?
ఓకే.
రెంట్కి ఇచ్చేసారా?
పోలీసులు ఎవరు ఉంటున్నారు. ఆ వెనకాలన్న తోటలో ఎకరం నేల.
గుడి బాగుంది.
ఇదా
గుడి పక్కనే ఇల్లు, గుడి పక్కన స్కూలు. ఇదేం స్కూల్ ఇంత చిన్న స్కూలు?
చిన్న స్కూలా? నయ్యంలే, నాలుగు ఫ్లోర్లు.
నాలుగు ఫ్లోర్లా?
పైకి
Kanakam కూతురు స్కూలు బాగుంది. ఎన్ని సంవత్సరాలు నడిపించారు స్కూలు?
టెన్త్ క్లాస్ టెన్త్ వరకు పదేళ్ళు పన్నెండు ఏళ్ళు.
పది పన్నెండేళ్ళు నడిపించారా?
రెండు సంవత్సరాలు
ఓయమ్మ, ఈడేంది టీవీలు ఎన్ని టీవీలు ఉన్నాయి? కాదు, పాత టీవీలు పడేశారు.
పాడైపోయింది.
ఇప్పుడు అన్నీ ఎల్ఈడీలు, ఆండ్రాయిడ్లు, హెచ్డీలు వచ్చినాయి. ఇంకా ఆ టీవీలతో ఏం పని?
జేబులో పెట్టమ్మ సెల్లను కూడా మైడీని.
ఈ ఎండేంది Kanakam అసలు, ఎండ చంపుతుంది
ఏమోనమ్మా నీ పాదం పెట్టావు ఎండ.
ఈ సీతానగరంలో. ఏం ఎండరా నాయన, వామ్మో. నేనేదో పల్లెటూరు.
ఏడెనిమిది ఏళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఎవరు?
అది స్కూలు మా పాపలు.
ఇది స్కూలా? ఇది అది స్కూలా?
ఇది కాదు,
ఇది ఎవరిది?
ఇల్లు ఇల్లు.
మీ పాపోళ్ళు ఇల్లా ఇది? రెంట్ కొన్నారా?
తర్వాత కట్టుకుని అక్కడికి వెళ్ళిపోయారు.
పెళ్ళైన తర్వాత దీంట్లోకి వచ్చారా?
అంతకు ముందు మంచి మంచి ఊళ్ళో ఉన్నారు. ఏళ్ళు కొవ్వు అది నిడదవోలు, కొవ్వూరు వాటిల్లో ఉన్నారు.
దీంట్లో కొన్నాళ్ళు ఉన్నది మీ కూతురు.
కొన్నాళ్ళు రెంట్కున్నారు ఐదారు ఏళ్ళు.
ఇల్లు బాగుంది Kanakam, పెద్దగా ఉంది.
కాల్పులు అన్నీ కూడా కాల్పులు.
ఇల్లు బాగుంది.
అలా బయలుదేరుతుంటారు.
ఈ ఎండల్లో ఎట్ట తిరుగుతుంటారు మనుషులు?
అలవాటు వాళ్ళు.
బా, కొబ్బరి ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే, ఏ మూల చూసినా కొబ్బరి చెట్లే, కొబ్బరి చెట్లు, పామాయిల్ తోటలు. కిరాణా షాపులు ఉంటే చాలు, కిరాణా షాపుల్లో అరటి గెలలు కట్టి ఉంటాయి ఎక్కడ చూసినా. పైకి కడతారు ఎందుకు అట్లా తాళ్లతో?
అందానికి
మా హైదరాబాద్లో అటు సైడ్ ఉండవు. భలే కట్టారు ఇల్లు మాత్రం. చూడండి గెలలు తాళ్లతో భలే కట్టారు. ఎక్కడ చూసినా కిరాణా షాపులు ఎక్కడ చూసినా తాళ్లతో కట్టున్నాయి గెలలు గెలలు. గల్లీ చూడండి భలే ఉంది. కొబ్బరితో కొబ్బరి చెట్లు అన్నీ కొబ్బరి చెట్లే ఎటు చూసినా. అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, పామాయిల్ తోటలు, ఇవే ఎక్కువ. ఆ చెట్టు కింద కొంచెం సేపు ఆగు, ఓ ఎండ మామూలుగా లేదు. ఇల్లు బాగుంది.
ప్రశాంతంగా పడుకుండు ఆయన చెట్టు కింద. బా ఎంత చల్లగా ఉంది చెట్టు కింద.
హైదరాబాద్ ఎలా ఉంటుంది మనకి,
హైదరాబాద్లో ఎంత హాయిగా ఉంటుంది. వామ్మో.
అందుకే మరి ఉండలేకపోతాం.
మామిడికాయలు ఉన్నాయి ఇప్పటికి కూడా. ఎండాకాలం అయిపోయినా అదిగో మామిడికాయలు
ఏవి మామూలుగా ఉన్నాయి పీపులు
ఉన్నాయి, అదిగో మామిడికాయలు ఉన్నాయి.
పావుట్లు అంతా పావుట్లు.
ఉమ్.
సౌ సీతానగరం
సీతానగరం. ఉమ్. వైద్య సేవా కేంద్రం సీతానగరం మూసేశారా అయింది, తెరిచిందా? డాక్టర్ చనిపోయాడా? ఓకే. బాగుంది సీతానగరం, కాకపోతే ఎండలు ఎక్కువ ఉన్నాయి. పచ్చడి చెట్లు, వాతావరణం చెట్టు కింద చల్లగా ఉంది. చెట్
వచ్చిన మూడు రోజులు నాకు మంట మంట, వాటరు కొబ్బరి నీళ్ళు తాగితే పెరుగు పోసుకుంటే తగ్గుతుంది.
చెట్టు దాటి ఎండలోకి వచ్చినావా చుక్కలే ఇంకా.
నీ ముఖం ముందే ఏడబడిపోతాయి.